రాజ్యాన్ని చూడాలనే కలలతోటి మనం ఒకవైపు నడుస్తూ ఇంకోవైపు మనకేం జరుగుతున్నది అనేది తెలిసిన వాళ్ళు దాన్ని పట్టించుకోలేదు, తెలియని వాళ్ళకి అసలే తెలవకుండా పోయింది. ఇది నేను హేతువాద ఉద్యమ కాలంలోనే మేము ఈ ఫాసిజానికి సంబంధించిన మూలాలు మన వ్యవస్థలో ఉన్నాయి. దాంట్లో భాగంగా సామాజిక ఉద్యమాలతో పాటు సాంస్కృతిక ఉద్యమము, ప్రత్యామ్నాయ సంస్కృతి నిర్మాణం జరగాలి. అడుగడుగున బ్రాహ్మణీయ భావజాలం పుట్టుకకు ముందు నుంచి చావు తర్వాత వరకు కూడా మన వెంట పడి మనను మొత్తంగా భావరీత్యా కులాలుగా ఏ కులంలో ఉన్నా భావాల రీత్యా బ్రాహ్మణిస్ట్ కల్చర్లోకి నెట్టివేయబడ్డం. ఎంతో అభ్యుదయవాదులుగా ప్రగతిశీలవాదులుగా ఉన్నవాళ్ళు కూడా అందుకే కుటుంబంలో వాళ్ళకు అవగాహన కలిగించడంలో కలిగిన వైఫల్యం కావచ్చు, కలిగించనీయలేని పరిస్థితులు కావచ్చు, కానీ ప్రతి సందర్భంలో ఈ బ్రాహ్మణీయ వ్యవస్థకు సంబంధించిన సాంప్రదాయాలను వదిలించుకోలేకపోవడం వల్ల గట్టిగా సాంప్రదాయాల గురించి మాట్లాడలేని స్థితి, అది విద్యా వ్యవస్థలో కూడా మనకు ప్రభావం చూపిస్తుందని మేము ఆనాడే అనుకోవడం జరిగింది. కొన్ని ప్రత్యామ్నాయ పాఠశాలలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఆనాటి నుండి ఈనాటి వరకు ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ లాంటి సంస్థలు చేసే దాడులు, ఇబ్బందులు, తర్వాత మనలాంటి వాళ్ళు కూడా ఆ పాఠశాలలకు పిల్లల్ని పంపకపోవడం వల్ల మన పాఠశాలలు నిర్వీర్యమైపోయి సరస్వతి విద్యాలయాలు, వివేకానంద విద్యాలయాల పేరుతోటి ఏర్పడ్డవి భావాలను ఈ బ్రాహ్మణీయ భావజాలాన్ని కావచ్చు, ఫాసిస్ట్ విధానాలకు సంబంధించిన శిక్షణలు కావచ్చు, ప్రాథమిక స్థాయి నుండి యూనివర్సిటీ స్థాయి వరకు కొనసాగించడమే కాకుండా ఇవాళ ఆ యువతే ఒక సైన్యంగా మారి ఇవాళ సోషల్ మీడియా, ఈ మొత్తం యూనివర్సిటీని నిర్వహిస్తూ ఇంటింటికి అక్షింతలు, ఇంటింటికి జెండా, రేపు మన ఇంటికి వద్దన్నా కూడా తీసుకొచ్చి మనకు జెండా ఇంటి మీద పాతగలిగే పరిస్థితుల్లోకి ఇవాళ మన సమాజం నెట్టివేయబడింది. కాబట్టి ఇవాళ ఈ బీజేపీ కావచ్చు, దాని మూలమైన ఆర్ఎస్ఎస్ ఇవాళ ఇంత బలపడడానికి బుద్ధిజీవులుగా ఉన్న మనము అందరము బాధ్యత వహిస్తూనే ఇప్పటికైనా మనం ఈ సమాజాన్ని మేలుకొల్పుతూ ఈ ఫాసిస్టు ప్రమాదం మరింత ముంచుకు రాకుండా ఈ ఎన్నికల సందర్భంగా మనమంతా అవగాహన కలిగి ఉన్నవాళ్ళమే. కానీ మన అవగాహన మనతో ఉంచుకోవడమే కాకుండా మన చుట్టూ ఉన్న సమాజానికి, మన కుటుంబంలో కూడా మనకు వ్యతిరేకంగా ఉండే శక్తులు ఉంటాయి. ఎందుకంటే ఇవాళ రాముడు, బాలరాముడి అయోధ్య నిర్మాణం, రైళ్లు వేసి ప్రతి ఒక్కరిని ఫ్రీగా, చాలా ఎన్నికలు జరిగే వరకు ఉంటుందేమో బహుశా వాళ్ళకు అటువంటి సౌకర్యాలు, ట్రైన్లో ఫ్రీ టికెట్లతో పాటు కావాల్సిన సౌకర్యాలన్నీ చేస్తున్నారు. వీటి వల్ల ప్రమాదం ఎక్కడ వస్తున్నది అంటే నాకు అర్థమైనంత వరకు మొత్తం మహిళలను బీజేపీ బాగా తన దృష్టి పెట్టి వాళ్ళని తన వైపు లాక్కోవడం లోపల బాగా సఫలమైంది. అది ప్రతి ఇంట కూడా ఇవాళ బీజేపీ దేశాన్ని రక్షిస్తుంది, లేకపోతే పాకిస్తాను, లేకపోతే బంగ్లాదేశు, లేదా ముస్లిం వర్గాలు, లేదా క్రిస్టియన్ వర్గాలు మొత్తం మన దేశాన్ని నాశనం చేస్తున్నాయి, ఆల్రెడీ చేసినాయి. ఇంకా మనమే ఇంత లౌకికంగా ఉన్నాం, వాళ్ళ దేశాల్లో మనం మాట్లాడగలుగుతామా, వాళ్ళ దేశాల్లో మనం ఉండగలుగుతామా అని వాదించే స్థితికి కుటుంబాల్లోని మహిళలు కూడా వచ్చే పరిస్థితి వచ్చింది. వాట్సాప్లలో కూడా అటువంటి ధోరణులతోటే వాళ్ళు మెసేజ్ పెడుతున్న సందర్భంలో కూడా మనం ఈ మన బాధ్యతను మరింత భుజాల మీద వేసుకొని ఈ ఫాసిజానికి వ్యతిరేకంగా ఉద్యమిస్తూ ప్రజాస్వామ్యాన్ని, మన పౌర సమాజంకు ప్రజాస్వామ్య రాజ్యాంగం కల్పించిన హక్కులు, భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు, జీవించే హక్కు, అన్ని రకాల హక్కులను, సమాజంలో ఉన్న అసమానతలను పోగొట్టడం కొరకు మనం మనవంతు బాధ్యతగా కృషి చేస్తేనే రేపటి సమాజంలో మనం మన భావ ప్రకటన స్వేచ్ఛను మనం ఉపయోగించుకోగలుగుతామని, లేదంటే మరింత ఇబ్బందుల పాలు కావాల్సి ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనమంతా ముందుకు అడుగు వేయాలని తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.